పెట్టుకుంటాము.
కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఏదైతే విజిలెన్స్ రిపోర్ట్, విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు, వేసిన తర్వాత దాంట్లో అక్రమాలు అని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. కానీ మీరు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేశారు, దాని మీద క్రిమినల్ చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? అంటే సిబిఐ కావచ్చు, ఒక సిఐడి కావచ్చు, వీటితోటి ఎంక్వైరీ చేయించవచ్చు కదా.
చూడండి బ్రదర్, ఒక ఇప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్ వల్ల ఫైనల్ రిపోర్ట్ రాలేదు, ఇంటరిమ్ రిపోర్ట్ ఇచ్చింది. ఇంటరిమ్ రిపోర్ట్ పై మేము ఈఎన్సి కాళేశ్వరంని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసినాం. అది మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా పెద్ద చర్య అది. ఏమంటే ఒక ఇంజనీరింగ్ చీఫ్ లెవెల్ అధికారిని సర్వీస్ నుంచి టెర్మినేట్ చేయడం సాధారణ విషయం కాదు. ఇది on the basis of interim report of vigilance. Second, అప్పటి వరకు మొత్తం ఈఎన్సికి ఇరిగేషన్ శాఖకు ఉన్న ఈఎన్సిని వారి ఎక్స్టెన్షన్ మీద ఉండే వారి కూడా ఆ రోజు నుంచి ఇక we asked him to resign and leave. ఆ తర్వాత అన్ఫార్చునేట్లీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ డైరెక్టరు కొంతకాలం అనారోగ్యంగా ఉండి వారు మరణించారు. వారు విజిలెన్స్ రిపోర్టు పూర్తి చేయలేదు. ఇప్పుడు అది కొత్త విజిలెన్స్ డైరెక్టర్ వచ్చిండు, వాళ్ళు ఇవ్వగానే will take final action.
Sir, మీరేమో Kaleshwaram project the failure of KCR అని చెప్పి ఆరోపిస్తారు. కేసీఆర్ ఏమంటారంటే కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వం పెద్దలకు కూడా ఇది ఒక దీని పట్ల కమిట్మెంట్ లేదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కమిట్మెంట్ లేదు, వాళ్ళు చవటలు దద్దమ్మలు కనుక కాళేశ్వరాన్ని అడ్డు పెట్టుకొని పాలన చేయలేకపోతున్నారు, ఇది ప్రజాపాలన కాదు ప్రజా కంటక పాలన అని ఒకటి ఆరోపిస్తున్నారు కేసీఆర్.
కేసీఆర్ ముందు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన టైం అయిపోయింది. ఇప్పుడు ఆయన ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా ఏం మొత్తుకున్నా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో వాళ్ళకు వచ్చేది 0 సీట్లు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మిగలదు. ఆయన ఎంత సిల్లీగా అసలు మొన్న నేను టీవీలో చూసి ఎట్లా మాట్లాడానంటే, అవును కూలిపోతుంది, ఏమవుతుంది, కూలిపోతే ఏమవుతుంది అంటే, కూలిపోతే ఏమవుతుంది అంటే ఏం చెప్పాలి ఆయనకి? ఇప్పుడు మనందరి పైసలు మన పేరు మీద తీసుకొచ్చిన లోన్స్తో కాళేశ్వరం కట్టి, అవును పిల్లలు కూలిపోతే అయితే ఏందే అంటుడు ఆయన. మరి అటువంటి మాట్లాడేటోళ్ళకి ఏమి ప్రజలే బుద్ధి చెప్పిండ్రు.
Commitment of Congress leaders on Kaleshwaram.
Commitment of Congress is 100% there. You have, అంటే మీరు 1,00,000 కోట్ల అప్పు మనందరినీ తాకట్టు పెట్టి తీసుకొచ్చి తెలంగాణ నాశనం చేసి మీరు ఒక నాసిరకం ప్రాజెక్ట్ కట్టినావు. నువ్వు కట్టిన ప్రాజెక్ట్ క్వాలిటీ ఎట్లుందంటే కూలిపోతున్నది. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడితే ఏమన్నా నిన్ను? ఎవడు చోట ఎవడు దద్దమ్మా? అప్పు తీసుకొచ్చి ప్రాజెక్ట్ కట్టి కూలిపోతే ఆయన ఏం బూతులు తిట్టాలి మేము? అది తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏది అరే ఆయన్నే అప్పు తీసుకొచ్చిండు, మనం తాకట్టు పెట్టి, ఆయన డిజైనింగ్ ఆయన్నే, ఇంజనీర్ చెప్పినండి డిజైనింగ్ ఆయన్నే, కాంట్రాక్ట్లు ఇవ్వడం ఆయన్నే, కమిషన్లు ఆయన్నే, వంతు అంత ఆయన్నే, ఆయన ఆధ్వర్యంలోనే కట్టిన ప్రాజెక్టు కూలిపోయింది. మీరు సిగ్గుపడాలా లేదా?
సార్, కేసీఆర్ని.
ముందు ముందు.